రైట్, శ్రీశైలం స్వామి అమ్మవార్ల దర్శన టికెట్లలో అక్రమాలు చోటు చేసుకున్నాయి. నకిలీ టికెట్లతో భక్తులు దర్శనాలు ఇటు చోటు చేసుకుంటున్నట్లు తేలింది. కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దేవస్థానం టికెట్లను ట్యాంపరింగ్ చేసి భక్తులకు విక్రయించారు. దేవస్థానం సీల్ తయారు చేసి మరీ పాత టికెట్లతో దందా చేస్తున్నారు. ఇంత తెలిసినా కూడా రిపోర్ట్ ఇవ్వకుండా క్యూ కాంప్లెక్స్ పర్యవేక్షకురాలు హిమబిందు జాప్యం చేస్తున్నారు. అయితే టికెట్ల అక్రమాల్లో కొందరి అధికారుల పాత్ర ఉందని కూడా తెలుస్తోంది. అందుకే టికెట్ల విచారణలో జాప్యం జరుగుతుండడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇటు జనవరిలో కూడా క్యూ లైన్ల వద్ద నకిలీ దర్శనం టికెట్లు పట్టుబడ్డాయి. ఇక నకిలీ దర్శన టికెట్లపై ఆలయ అధికారులు దృష్టి సారించడం లేదని ఆరోపణలు ఉన్నాయి.
అక్కడ డిస్కషన్ జరుగుతుంది కదా.
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మధు ఫోన్ ద్వారా అందిస్తారు. మధు, శ్రీశైలం స్వామి అమ్మవార్ల దర్శన టికెట్లలో అయితే అక్రమాలు చోటు చేసుకున్నాయి అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంజన, ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అష్టాదశ శక్తిపీఠమైనటువంటి శ్రీశైలం మహాక్షేత్రంలో ఆన్లైన్ టికెట్లలో అవకతవకలు చోటు చేసుకుంటున్నాయి. కొందరు పాత సంవత్సరానికి సంబంధించిన టికెట్లను డేట్ మార్చి భక్తులకు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆన్లైన్ అర్జిత సేవలకు సంబంధించి స్పర్శ దర్శనానికి సంబంధించి శ్రీశైల దేవస్థానం పూర్తిగా ఆన్లైన్ విధానాన్ని అనుసరిస్తుంది. దీంతో భక్తులకు ఈ టికెట్లు దొరకకపోవడంతో ఇలాంటి దళారులను కూడా ఆశ్రయిస్తా ఉన్నారు. ఏదైతే క్యూ లైన్లలో సంబంధించి ఉచిత దర్శనం క్యూ లైన్లకి ఆ ఇక్కడికి వచ్చి ఈ టికెట్లను విక్రయించినట్లు కూడా అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే ఒక రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ సూపరింటెండెంట్ హిమబిందు కూడా ఇక్కడ పర్యవేక్షణ చేస్తా ఉంది. క్యూ లైన్లలో ఈ టికెట్ల గురించి కూడా పూర్తిగా ఏ టికెట్లు వస్తున్నాయని చెప్పేసి పర్యవేక్షించాల్సిన బాధ్యత ఆమె పైన ఉంది. అయితే ముగ్గురు వ్యక్తులను గుర్తించినా కూడా ఇప్పటి వరకు చర్యలు కూడా తీసుకోవడం లేదు. దానిపైన ప్రాథమిక విచారణ కూడా చేసినట్లు కూడా ఆ కనపడడం లేదు. అయితే ఇది ఉన్నత స్థాయి అధికారుల ప్రమేయం ఉండడంతోనే ఈమె జాప్యం చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. నాలుగు రోజుల క్రితం కూడా ముగ్గురు వ్యక్తులు ఉచిత దర్శనం క్యూ లైన్ ఉన్న భక్తులకు గత సంవత్సరం టికెట్లు విక్రయించి సొమ్ము చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఆన్లైన్ టికెట్ల వ్యవహారంతో మల్లన్న ఆదాయానికి భారీగా గండి పడతా ఉంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ కూడా వీటిపైన దృష్టి సారించడం లేదనే విమర్శలు కూడా వస్తా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ భక్తులు భక్తి శ్రద్ధలతో తాము పరమేశ్వరుని దర్శించుకోవాలని చెప్పేసి అర్జిత సేవల రూపంలో, అదేవిధంగా అభిషేకం రూపంలో వారు టికెట్లు కొనుగోలు చేసి అవి దేవునికి చెందుతాయని భావిస్తా ఉన్నారు. కానీ మల్లన్న క్షేత్రంలో వాటిని నకిలీ దళారులు సొమ్ము చేసుకుంటున్నారు. దీనిపైన భక్తులు ఒకంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. Sanjana.
Right Madhu, thank you for the updates.